ఆరు వందల మంది నిరుద్యోగులకు కుచ్చు టోపీ పెట్టారు. ట్రైనింగ్ ఇచ్చి జాబులు ఇప్పిస్తానని చెప్పి మోసం చేశారు. మాదాపూర్ లో వెలుగు చూసింది ఈ ఘటన. మాదాపూర్ లో ఒక కన్సల్టెన్సీ బోర్డు తిప్పేసింది. ఆరు వందల మందికి పైగా బాధితులు ఉన్నారు. ఒక్కొక్కరి నుండి లక్ష యాభై వేల రూపాయలు వసూలు చేశారు. బాధితుల నుండి పది కోట్ల వరకు, మొత్తం అందరి నుంచి కలెక్ట్ చేస్తే కనుక అది పది కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. మాదాపూర్ పోలీసుల్ని ఇప్పుడు బాధితులు ఆశ్రయించారు. ట్రైనింగ్ ఇచ్చి జాబ్స్ ఇస్తామని చెప్పింది ఆ కన్సల్టెంట్. కానీ ఆ కన్సల్టెన్సీ ఆ తర్వాత ఇప్పుడు డబ్బులతో పారిపోయారు. ప్లేస్మెంట్ చూపించకుండా మోసం చేశారని ఆవేదన చెందుతున్నారు బాధితులు. పోలీసులను ఆశ్రయించారు. ఇప్పుడు కేసు ఫైల్ చేశారు పోలీసులు.
టైడప్ సర్వీసెస్ గురించి చెప్తున్నాను. దీంట్లో ఏం చేశారంటే వాళ్ళు ఫస్ట్ త్రీ మంత్స్ వరకు ట్రైనింగ్ ఇస్తా అన్నారు. ట్రైనింగ్ తర్వాత మిమ్మల్ని జాబ్లో తీసుకుంటాము, జాబ్ ఫస్ట్ అయితే మీరు వన్ పాయింట్ సిక్స్ కట్టండి, మీకు పదిహేను నెలల పదిహేను వేల శాలరీ ఇస్తాము, తర్వాత మీకు ఇరవై ఐదు వేలు చేస్తామన్నారు. మేము పదిహేను వేలు ఇరవై ఐదు వేల గురించి ఆశించలేదు, మాకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తాయని చెప్పేసి మేము ఆశించాము. అదొక వన్ ఇయర్ వరకు చేసిన తర్వాత ఏదైనా కంపెనీకి వెళ్దామన్న హోప్ తోటి మాత్రమే మేము చేస్తాం. కానీ మాకు ఎలాంటి చెడు ఉద్దేశంతో అయితే మేము కంపెనీకి వెళ్ళి మేము లక్ష లక్షలు స్కామ్ చేయాలని అయితే ఈ ఉద్దేశం అయితే మాకు లేదు. దయచేసి మాకు అయితే హెల్ప్ చేయండి. అండ్ ఇదైతే మా హండ్రెడ్ ఫీట్ హండ్రెడ్ ఫీట్ మాదాపూర్లో అయితే ఉంది. మా దగ్గర అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, మేము అన్ని షేర్ చేస్తా ఉన్నాము. మాకు ఇంకోటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే అది మండే రోజు మళ్ళీ ఓపెన్ చేసి ఇంట్లోనే స్కామ్ చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు.